నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
నేడు బాలానగర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వాల్య నాయక్ మాట్లాడుతూ గత 20 నెలలుగా పాలన చేపట్టిన ప్రభుత్వం రైతుల గోడును వినిపించుకోకుండా రైతులు నానా అవస్థలు పడుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడడంతో రైతులు పంటలు వేసుకుని సరిగ్గా పంటలు ఎదుగుతున్న సమయానికి యూరియా కోసం చిన్న పెద్ద ముసలి ముతక గర్భిణీ స్త్రీలు ఉదయం నుంచి లైన్లో నిలబడి నానా ఇబ్బందులు పడుతున్నారని, కనీసం యూరియా సరఫరా చేయలేని దుస్థితిలో రాష్ట్రాన్ని పాలిస్తున్న నాయకుల్ని రైతులు ఏ విధంగా నమ్మాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారన్నారు. బీఆర్ఎస్ పాలనలో రైతులు నిశ్చింతగా పంటలు పండించుకొని ఏ కొరత లేకుండా ధైర్యంగా ఉన్నారని, ఇప్పుడు కరెంటుతో మొదలై అన్ని ఇబ్బందులేనని, కనీస వసతులు కూడా కరువైపోయాయన్నారు. రానున్నది మళ్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం అని, రాష్ట్రానికి సీఎం కానున్నది మళ్లీ కేసీఆర్ అని ముక్త కంఠంతో ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి Valya Naik, BRS party president Srinivasarao, రాష్ట్ర నాయకుడు లక్ష్మణ్ నాయక్, సర్పంచ్ సంఘం అధ్యక్షుడు తిరుపతి నాయక్, గోపి నాయక్ రాజు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ శివానందరెడ్డి, మాజీ AMC director Mallesh, AMC director Manohar Reddy, మాజీ ఎంపీటీసీ బి లక్ష్మయ్య, భూపాల్ రెడ్డి, నరసింహులు, లింగం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వర్షం పడక ముందే మరి యూరియా కొరత లేకుండా, ఫర్టిలైజర్ కొరత లేకుండా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కానీ పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మరి యూరియా కొరత లేదు. ఇంకో పక్క రాష్ట్రం తమిళనాడు ఇక్కడ యూరియా కొరత లేదు. కేవలం చేతగానటువంటి రేవంత్ సర్కార్ రైతుల ఉసురు పోసుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. ఈ సమయంలో, ఈ సందర్భంలో రైతులు వ్యవసాయ పొలాల్లో ఉండాల్సిన సందర్భంలో మరి రాత్రి 12 గంటలకు వచ్చి ఎక్కడైతే ఫర్టిలైజర్ సంబంధించినటువంటి ప్రాంతంలో పడుకొని మరి చెప్పులు లైన్లో పెట్టి, వికలాంగులైతే వాళ్ళ పిల్లలను లైన్లో కూర్చోబెట్టి, ఇలాంటి దుస్థితి, ఇలాంటి దౌర్భాగ్యం ముందే ఊహించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పారు. అయినప్పటికీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతుల పక్షాన రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అదేవిధంగా అన్ని కోణాల నుంచి చూస్తే, ఏ కోణాల నుంచి చూసినా ఏ పక్షం వాళ్ళు, ఏ వర్గం వాళ్ళు సంతోషంగా లేని సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఒక దిక్కు స్టూడెంట్లు, ఒక దిక్కు మహిళలు, ఒక దిక్కు రైతులు, ఒక దిక్కు కార్మికులు, ఒక దిక్కు ఆశా వర్కర్లు, ఒక దిక్కు అన్ని కోణాల నుంచి చూస్తే అందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటి సర్కార్ రేవంత్ సర్కార్. దీన్ని ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు, ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. తొలకరి వర్షం పడ్డప్పుడే ఫర్టిలైజర్ గురించి కేసీఆర్ గారు మంచి చేశారని, తొలకరి వర్షం పడ్డప్పుడే మరి అన్ని విధాలుగా ఏ ఆపద లేకుండా మరి అందుబాటులో సరుకులు అందుబాటులో ఫర్టిసైడ్స్ ఇచ్చినటువంటి సందర్భాలు చూస్తున్నాం. కానీ మనం ఒకటే ముందు చూపు లేనటువంటి కాంగ్రెస్ పార్టీ, చేతగానటువంటి క్యాబినెట్, సోయి లేనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి, ఇప్పటికే 64 సార్లు ఢిల్లీకి పోవడం రావడమే జరుగుతుంది. కానీ పళ్ళు లేని గాడిద పళ్ళు దొమ్మనికి పోతురా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఎందుకు తెలుసుకోవట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలు ఎందుకు తెలుసుకోవట్లేదు? మేము ఒకటే కోరుతున్నాం, మా తెలంగాణలో రైతులు, అన్నం పెట్టే రైతులను ఎవరైతే వేడిపిస్తున్నారో చాలా దగ్గరలో ఉన్నారు. ఈ ప్రభుత్వం మీ శాశ్వతం కాదు, లేకుంటే ఇంకా లైఫ్ లాంగ్ మీరు అగ్రిమెంట్ చేసుకొని రాలే. అతి త్వరలోనే మీకు తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, యువకులు సిద్ధంగా ఉన్నారు, మహిళలు సిద్ధంగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టకపోవడానికి ఎంత సిగ్గు లేకుండా ఊర్లలో చూస్తే ఎక్కడేసిన మురికి కొంపలు అక్కడనే ఉన్నాయి. ఎక్కడ కరెంటు లేక, సమయానికి నీళ్లు అందక, మిషన్ భగీరథ వంటి మంచి స్కీమ్ని ఇవాళ దేవాల దిశ పరిస్థితులు ఉంది. టైంకి వదలక, టైంకి మేనేజ్మెంట్ లేక ఇవన్నీ ఇబ్బందులు చూస్తూ ఉన్నాం. కానీ గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఊర్లో ఎక్కడ పోయినా పచ్చదనం, ఏ సమస్య చిన్న సమస్య ఉన్నప్పుడు ఎంబడే రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉండే. కానీ వీళ్ళు రియాక్ట్ అయ్యేది కాదు కదా, జనాలను మర్చిపోయి వాళ్ళ జేబులు నింపుకోవడానికే సరిపోతుంది వాళ్ళకి టైం. ఒకటి మొన్న ఈ యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి గారు పోయారు.
revanthreddy గారు పోయి అక్కడేమైనా నక్సలైట్లు ఉన్నారా, అక్కడేమైనా టెర్రరిస్టులు ఉన్నారా? మొత్తం కంచెలేసి పోలీస్ పహారాలో మీటింగ్ పెట్టి లేని పోని పది అబద్ధాలు చెప్పి రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులే, అక్కడ ఉన్నటువంటి నాయకులే, అక్కడ ఉన్నటువంటి ఆ మేధావులే నిన్ను గెలిపించారు. కానీ ఆ గెలిపించినటువంటి వాళ్ళని ఏమంటావు? కించపరిచినట్టు. ఎవరన్నా లొల్లి చేసినటువంటి వాళ్ళు ఉంటే ఆ మద్యానికో, ఆ బీర్ సీసాకో, లేకుంటే ఆ కళ్ళుకో అమ్ముడబోయినటువంటి నాయకులను అని విమర్శిస్తూ ఉన్నాడు ఒక యూనివర్సిటీలో ఉన్న చదువుకున్నటువంటి స్టూడెంట్లని. అది కాదు, రైతుల భూములు లాక్కొని లగచర్లలో రైతులను బేడీలేసి రైతులను జైళ్ళ పాలు చేసి ఇదేం దౌర్భాగ్యమే? శాతనైతే అధికారం శాతనైతే చేయి, లేకుంటే దిగిపోయి ఇంకెవరికైనా అప్పచెప్పు. అది కాకుండా రకరకాల మాయమాటలు చెప్పి రకరకాల ఇబ్బందులు పెట్టి ఉదయం లేస్తే కేసీఆర్, ఉదయం లేస్తే కేటీఆర్, అది తప్ప నీ నోట్లో ఏం వస్తలేదు. ఈ అభివృద్ధి చేద్దామా, ఆ అభివృద్ధి చేద్దామని ఆలోచన లేదు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్ జరగాల్సింది, జరగట్లేదు. మరి మీకు ధైర్యం సరిపోవట్లేదా? లేకపోతే నా సీట్ కంటే మరి సర్పంచ్ సీట్ ముఖ్యం కాదని అనుకుంటురా? మరి మీరు ఒకవేళ సర్పంచ్ స్థానిక సంస్థలు ఓడిపోతే నా సీట్ పోతుందని భయపడుతురా? మరి ధైర్యం ఉంటే పెట్టి చూపించి నీ సత్తా నిరూపించుకో. జనాలు నీకు ఆల్రెడీ వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, పెట్టు. అదే కాకుండా 42% రిజర్వేషన్ అంటా ఉన్నావు. రాజ్యాంగబద్ధంగా ఆ శాతం అవుతుందా? ఆ శాతం అయితే చేయి మరి అది. కానీ పార్టీ పరంగా మేము 42% ఇస్తామని చెప్తే ఎవరు సోయలేని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ బీసీ సంబంధించిన నాయకులు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 42% వాళ్ళకు ఆల్రెడీ బీసీలకు మేము ప్రాధాన్యత ఇచ్చాం. క్యాబినెట్లో కావచ్చు, కార్పొరేషన్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, అన్ని విధాలుగా 42% మేము ఇచ్చాం. మరి అదేవిధంగా ఒకవేళ నీకు శాతం అయితే, నీ ప్రభుత్వానికి శాతం అయితే రాజ్యాంగబద్ధంగా 42% వాళ్ళకు రిజర్వేషన్ కేటాయించు. అంతేగాని సోయి లేకుండా మాట్లాడి కేసీఆర్ గారిని అబాస్పాలు చేసి తక్కువ అంచనేసి మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరిస్తాము. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం తెచ్చి ఆర్నిశలు పోరాటం చేసి ప్రజల కోసం ఎన్నో విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఇక్కడ మండల ఆఫీసులు ఏర్పాటు చేసి, గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసి, కలెక్టరేట్ బిల్డింగ్లు ఏర్పాటు చేసి, ఎస్పీ బిల్డింగ్లు ఏర్పాటు చేసి రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో కాళేశ్వరాన్ని కట్టి నీళ్ళు ఎక్కడి నుంచో ఉండే 600 ఫీట్లు మీటర్ల ఎత్తున తీసుకొచ్చేటువంటి కాళేశ్వరం కడితే దాన్ని ఒక పిల్లర్ కుంగితే దాన్ని ఏదో రాజకీయం చేసుకుంటూ కాలయాపన చేసినాం. వర్షాలు పడి సముద్రం పాలైతే నువ్వు కనీసం ఆ ప్రాజెక్టులు నింపడానికి నీ శాతం అయితే లేదు. మరి ఏం చేస్తున్నావు? ఇంకో సిగ్గు చేటంటే మొన్న బిఎల్ఎస్సీ దాంట్లో చనిపోయినటువంటి 6 మందికి ఇంతవరకు బయటికే తీయలే. అంత ఘోరమైన పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు తెలంగాణ ప్రజలు. బంగారు తెలంగాణ కావాలనే ఆలోచనలో తెలంగాణ ప్రజలను ఒక చిరునవ్వుతో ఉండాలనే ఆలోచనతోటి కేసీఆర్ చేస్తే ప్రతి ఒక్క నాయకుని కళ్ళలో నీళ్లు వచ్చే పరిస్థితి కనిపిస్తున్నాయి, కన్నీళ్ళు వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. స్టూడెంట్లు సంతోషంగా లేరు. చదువుకైతే నాశనమే చేసినాం. 100 గురుకులాలు ఉంటే 1000 గురుకులాలు వాళ్ళకి తెచ్చినటువంటి ఘనత కేసీఆర్. ఆ గురుకులాలో చాలామంది పురుగులన్నం తినేసి చనిపోయినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. ఆ విద్యాశాఖకు నువ్వే మరి మంత్రివి, మరి ఏం చేస్తున్నావు? మరి సోయి లేకుండా ఎందుకు నీకంత అహంకారం ఎందుకు? కేసీఆర్ మీద ఏడవడం ఎందుకు? చేసి చూయించు, నీకు ఆ అధికారం ఇచ్చారు కదా ప్రజలు, చేసి చూయించు, అవకాశం ఉంది. అంతకాకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు కట్టు. మా పాలమూరు జిల్లా వాసివి కదా నువ్వు, కనీసం ఆ పనైనా చేయి. ఇవన్నీ చేస్తున్నటువంటి పనులు కాబట్టి మేము ఒకటే, రైతులకు సకాలంలో మరి యూరియా అందించాలి. మరి ఎక్కడ పోయి అడిగితే వచ్చినటువంటి ఇప్పుడు ఒక 50 మంది రైతులు వస్తే అడిగితే ఇంకా 15 రోజులకు మేము లోడ్ తీసుకొస్తామని చెప్పడం జరుగుతుందంట. మరి దాంతో 15 రోజుల తర్వాత సగం పంట కాలం పోతుంది. ఇంకా దసరా అంటే ఒక నెల రోజులే దసరా ఉంది. అప్పుడు వేసినా వేయకున్నా ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి తక్షణమే రైతులకు న్యాయం చేయాల్సిందిగా మరి ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు సోయి కల్పించాలని చెప్పేసి ఆ భగవంతుడు మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడు చూడలే.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఏ రోజు మరి ప్రజల పక్షాన ఉండలేదు, ప్రజలను పట్టించుకోలేదు. మరి ఇందిరమ్మ రాజ్యం తెస్తున్నాడు మరి revanthreddy గారు. మరి ఇందిరమ్మ రాజ్యం ఏ విధంగా తెస్తాడో అనుకున్నాం, కానీ ఈ విధంగా ఉన్నదనే విషయం ఇప్పుడు అర్థమైంది ప్రజలకి. ఆ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎన్ని వేళలా ఉంటుంది, మీకు సపోర్ట్గా మేము ఉంటాం. రైతులు అధైర్యపడకూడదు. రైతులు చాలామంది ఈ మధ్యకాలంలో మరి వర్షాలు లేక గతంలో, మరి అదేవిధంగా ఫర్టిలైజర్ లేక ఈ అప్పుల పాలై చాలామంది చనిపోవడం జరిగింది. వాళ్ళు అలాంటిది నిర్ణయం తీసుకోకుండా ఉండాలని, రాబోయే ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వమే, మన కేసీఆర్ సీఎం అవుతాడు. కాబట్టి ధైర్యంగా ఉండాలని కోరుతూ నమస్తే.